పాత్రికేయుల మిత్రులకి ముందుగా నా నమస్కారాలు. నా పేరు గ్యారా రవీంద్రనాథ్ ఠాగూర్, సర్పంచ్ దగ్గుబాడు గ్రామ పంచాయతీ, అలాగే పర్చూరు నియోజకవర్గ సర్పంచుల సంఘ అధ్యక్షుడిని. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున జరిగిన సాధారణ ఎన్నికల్లో దగ్గుబాడు గ్రామ ప్రథమ పౌరుడిగా ఎన్నిక కాబడినాను. అప్పటి నుంచి కూడా నేను సర్పంచ్గా ఎన్నికైన వెంటనే నేను దైవంగా భావించే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని నా ఆఫీసులో పెట్టుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ నాలుగు సంవత్సరాల ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో కూడా ఎప్పుడు మరి ఎవరికి ఆటంకం కలగని ఈ చిత్రపట వివాదం మరి గౌరవ సిఐ రమణయ్య గారు రీసెంట్గా నన్ను పంతొమ్మిదో తారీఖున police station Karamchedu police station పిలిపించడం జరిగింది. ఇది గౌరవ ఎస్పీ గారు తుషార్ డూడి గారి ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై మూడులో నా మీద రౌడీ షీట్ ఉండటం వల్ల, రాజకీయ కక్షలతో రౌడీ షీట్ ఓపెన్ చేసడం వల్ల మరి ఇప్పుడున్నటువంటి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కౌన్సిలింగ్ పర్పస్ పోలీస్ స్టేషన్కి పిలవటం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను పంతొమ్మిదో తారీఖు శనివారం నేను కౌన్సిలింగ్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఎస్ఐ షేక్ ఖాదర్ బాషా గారు నన్ను అవమానకరంగా మాట్లాడుతూ, నువ్వు పంచాయతీ ఆఫీసులో కొన్ని ఫోటోల విషయంలో కూడా నీ మీద పార్టీ ఆఫీస్ నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, గౌరవ సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది, ఎమ్మెల్యే గారి ఫోటోలు పెట్టలేదంట అని మాట్లాడటం జరిగింది. లేదు సార్ పెట్టారు, మీరు ఒకసారి నేను ఇక్కడే ఉన్నాను కదా మీరే ఎంక్వైరీ చేసుకోండి అని నేను చెప్పడం జరిగింది. దానికి మరి వారు ఏమనుకున్నారో ఎస్ఐ గారు అయితే ఏమి పెద్దగా ఏం స్పందించలేదు, సైలెంట్ గానే ఉన్నారు. ఒక గంట గంటన్నర తర్వాత సిఐ గారు రావడం, వచ్చిన వెంటనే కారు దిగి లోపలికి వస్తూనే నేను లేచి నమస్తే సార్ అనగానే వెంటనే నా ముఖం మీద కొడుతూ, ఇంకా అంటే మరి ఆ ప్రెస్లో చెప్పవచ్చు చెప్పకూడదు తెలియదు, నన్ను చాలా చండాలంగా అవమానంగా మాట్లాడుతూ నన్ను ఎన్కౌంటర్ చేస్తానన్నాడు. నువ్వు సర్పంచ్ అయితే ఉన్నా పీకుతావు అన్నట్టు ఇంకా అసభ్య పదజాలాలతో, నేను చెప్పలేని పదజాలాలతోటి చండాలంగా మాట్లాడుతూ కొడుతూ లోనకి వెళ్ళిపోయారు. తర్వాత ఒక పది నిమిషాలకు మళ్ళీ లోనకి పిలిచి, ఆ నువ్వేదైతే పంచాయతీ ఆఫీస్లో నీ మీద వచ్చిన ఎలిగేషన్ ఏదైతే ఉందో ఆ ఫోటోని ఇమ్మీడియట్ గా తీసి వెనక పెట్టడానికి నీకు అభ్యంతరం ఏంటని అడిగాడు. సార్ అది అంబేద్కర్ గారి ఫోటో ఉంది సార్, అక్కడ అది నేను ఇప్పుడు పెట్టింది కాదు సార్, దాన్ని తొలగించడం కష్టం అని నేను చెప్పగానే ఆయన, నీ ఒక్కడికే దేవుడు అనుకున్నావా, అందరికీ దేవుడు. ముందు గవర్నమెంట్ ఏం చెప్పిందో దాన్ని ఫాలో అవ్వాలా. ముందున్న ఫోటోలు తీసి వెనక పెట్టడంలో తప్పేంటి? నువ్వు అది తీసి ఆయన్ని ఏడవ చోట పెట్టి ఆ అంబేద్కర్ బొమ్మ ప్లేస్ లో ఈ ఫోటోని పెట్టాలని అన్నారు. దాన్ని నేను అంగీకరించలేదు. వెంటనే సిఐ గారు ఒక వంద రెండు వందల మంది తోటి సంతకాలు సేకరించి ఎస్ఐ గారికి చెప్పడం, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఒక వంద రెండు వందల మంది తోటి సంతకాలు సేకరించి పీడీ యాక్ట్ ప్రపోజల్ వీడు వీడి మీద పీడీ యాక్ట్ పెడదాం, లేదు నువ్వు వెళ్ళి నీకై నువ్వే వెళ్ళి ఆ బొమ్మ తీసేసి పెట్టేసి ఒక వీడియో తీసి నాకు పెడితే నేను నిన్ను ఎలా సంరక్షిస్తానో చూస్తావు, లేదంటే నేనేం చేయాలో అలా చేస్తానని బెదిరించడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు నేను బహిర్గతంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు నేను చాలా మౌనంగా మనోవేదంతో ఇంట్లోనే ఒంటరిగా ఉండిపోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను. ఇక చివరికి నేను ఇది కరెక్ట్ కాదు, అతను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే అధికారం చట్టపరంగా ఎవరికి లేదు. ఇక రెండో అంశం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ యాక్చువల్ గా రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన వచ్చింది నాకున్న సమర్థులు ఇళ్లలో పనుకుంటే అసమర్థులు పరిపాలిస్తారనే విషయాలన్నింటి నేను బేరీజు వేసుకుని నేను సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి నాలో అని నాకై నేను అనుకుని నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది. మరి నాకు ఎలాంటి అవమానం జరిగింది, నాకు వ్యక్తిగతంగా అవమానం, నా ఫిజికల్ గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన దాని గురించి పక్కన పెడితే బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం దగ్గర వివాదం వచ్చింది కనుక ఇది ఈ జరిగిన అన్యాయం మొత్తాన్ని పెద్దలకి, అలాగే నాకు జరిగిన అవమానాన్ని గురించి కూడా గౌరవ డీజీపీ గారికి, మానవ హక్కుల కమిషన్ లో కూడా నేను ఎఫ్ఐఆర్ అవటం అయింది. నాకు ఒక నెంబర్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ నెంబరు, కేసు ఫైల్ అయింది. త్వరలోనే అది విచారణకు వస్తుందని నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా నాకు జరిగిన అన్యాయాన్ని గురించి మీరు పెద్దలు చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి విచారం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇదే పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ఏదైతే నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినటువంటి వైవి రమణయ్యకి ఒకటే చెప్పదలుచుకున్నాను, బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని తొలగించాల్సిన పరిస్థితి వస్తే నా పీక్ కోసుకుంటాను, కానీ ఇంకెప్పుడు కూడా అలాంటి ఆ పని నేను చేయను. అలాగే సిఐ అక్రమార్జన గురించి, అలాగే సిఐ ఎస్ఐగా ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా చాలా కంప్లైంట్స్ ఏమేం జరిగింది, ఒక దళితుల మీద ఎలాంటి వివక్ష చూపిస్తున్నాడు అనే దాని మీద చాలా చాలా మంది నాకు జరిగిన సంఘటన నేను ఎప్పుడైతే సోషల్ మీడియా వేదికగా నేను పంచుకున్నానో ఇప్పటికి దాదాపుగా అతను ఎక్కడెక్కడైతే సర్వీస్ చేశారో అక్కడి నుంచి దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల మీద గతంలో అతని ప్రవర్తన ఎలా ఉంది, ఎలాంటి కేసుల్లో ఎలా డీల్ చేశాడు, ఎలా లంచగొండితనం ఎలా ఉందనే దాని మీద ఆధారాలతో కూడా నాకు ఇచ్చున్నారు. అవన్నీ త్వరలోనే నేను ప్రెస్ ముందు ఇస్తాను. మరి పెద్దల ఆలోచన ప్రకారం గౌరవ ఎస్పీ గారిని కూడా త్వరలోనే ఆ పెద్దలు నిర్ణయించిన డేట్కి నేను నేను కూడా కలుస్తాను. నా వైపు నుంచి జరిగిన కంప్లైంట్ ని కూడా ఎస్పీ గారికి ఇచ్చి న్యాయ పోరాటం చేయడానికి ఎంతవరకైనా వెళ్తానని తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.